నిన్ను నేను విడువనయ్యా దేవా, నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువనయ్యా దేవా, నన్ను దీవించు వరకు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా.
Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా శుభములను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము కూడా మనము ఆధ్యాత్మికంగా మన జీవితాలను కట్టుకుంటూ ముందుకు కొనసాగటానికి ప్రభు మనకిచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ప్రతి ఆదివారము లైవ్ కార్యక్రమం ద్వారా ఇలా కలుసుకోవటానికి ప్రభు మనకు కృపనిచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అనుదినము పరిశుద్ధాత్మ శక్తి చేత మనము నడిపించబడుతూ దేవుని సన్నిధానములో మన ఆత్మలో అభివృద్ధి చెందే వారముగా ఉండాలి. ఇది ప్రభు మన జీవితంలో కోరుకుంటున్నటువంటి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్య భాగంలోనికి మనం వెళ్ళటానికంటే ముందు మన హృదయములను ప్రభుకి సమర్పిద్దాం. దేవా తండ్రి, నాతో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే నేను బ్రతుకుతాను ప్రభా. మీరు మాట్లాడితే నా జీవితంలో సంతోష సమాధానాలు ఉంటాయి. మీరు మాట్లాడితే నేను నిత్య జీవాన్ని పొందుకుంటాను ప్రభా అని మన హృదయాలను ప్రభుకి సమర్పించుకుందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వాక్కును పంపి స్వస్థపరిచిన దేవుడు, ఆయన వాక్కును పంపి అద్భుతాన్ని చేసినటువంటి దేవుడు. ఆయన వాక్కు బయలు వెళ్ళగా అది అద్భుతమైపోయింది. ఈరోజు ఆ వాక్యమైన దేవుడు మన జీవితాలను కూడా అద్భుతంగా మార్చివేయాలని ఆశపడుతూ ఉండగా మన హృదయములను ప్రభు కొరకు మనం సిద్ధపరచుకుందాం. వాక్యము కొరకు మనం సిద్ధపడదాం. Hallelujah. Thank you Jesus. Master, I praise you Father. దేవా, అద్భుతాలు చేదేవా, ఆశ్చర్యమైన కార్యాలు చేదేవా, పరిశుద్ధాత్మ దేవా, ఏ రోజు ప్రభాతని మీ వాక్యమును మేము ధ్యానం చేసుకుని చుండగా నాయన, వాక్యము వినువారముగా కాదు నాయన, వాక్యము విని గ్రహించి వాక్యానుసారముగా జీవించే జీవితాలను మీరు మాకు అనుగ్రహించండి. ఈ యొక్క లైవ్ ద్వారా నాయన, అయ్యా ఎంతమంది అయితే నాయన ఈ యొక్క నాయన వర్తమానమును వీక్షిస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించండి. Lord, fill them with your anointing power, Lord Jesus.
దేవాతని ఈరోజు ప్రభా నన్ను మీ సెలవుచాటును మరుగుపరుచుకొని మీరు మాట్లాడుతున్న ప్రతి మాటనైనా చక్కగా వెల్లడి చేయడానికి మీరు కృపను చూపించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది క్రైస్తవులు ఈ నలభై దినములు ఉపవాస ప్రార్థనలు జరిగించుకుంటూ ఉంటారు. సంఘాలు, సంఘ సభ్యులు అందరూ కూడా చేరి ఎంతో నిష్ఠగా ఈ యొక్క ఉపవాస ప్రార్థనను జరిగించుకుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థనలో ఎన్నో గూఢమైనటువంటి సంగతులు, ఎన్నో మర్మాలతో కూడినటువంటి వాక్కులను మనం వింటూనే ఉంటాం. దేవుని యొక్క లేఖనాలలో ఉపవాసము ఎలా చేయాలి, ఉపవాసం చేస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి, మనము దేని కొరకు ఉపవాసం చేయాలి, ఇలా అనేకమైనవి మన జీవితంలో మనం చూస్తూనే ఉంటాం. ఈరోజు ఉపవాసం ఉంటున్నటువంటి మనందరము కూడా నేర్చుకోవాల్సినటువంటి ఇంకో ప్రాముఖ్యమైనటువంటి విషయం యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని గనక మనము చూసుకున్నట్లయితే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడి మాను మేకులు తీయుటయు, బాధించబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను నేర్పరచుకొనిన ఉపవాసము కదా. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలాసార్లు ఉపవాసము అవసరాల కొరకు, పిల్లల ఉద్యోగాల కొరకు, సీట్లు కొరకు, లేకపోతే అప్పులు తీరటం కొరకు, అనారోగ్య సమస్య నుంచి విడుదల పొందుకోవటము, ఈ శరీరానికి సంబంధించినటువంటి, ఈ బాహ్య ప్రపంచానికి సంబంధించిన వాటి కొరకే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క లేఖనాలను మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే దేవుడు మనల్ని మనము జయించుకొనుట కొరకే ఉపవాసం ఉండమని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇక్కడ యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా ఉపవాసం గురించి చాలా అద్భుతంగా రాస్తూ ఉంటాడు. కానీ ఇందులో మూడు ప్రాముఖ్యమైనటువంటి మరి విషయాలు మనం చూడగలం. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పాలి. ఇది ఎవరు ఈ దుర్మార్గులు? ఎవడు ఈ దుర్మార్గుడు? అపవాది అయినటువంటి సాతాను ఏం చేస్తున్నాడంట? మనలను బంధకములలోనికి పడివేస్తూ ఉన్నాడు అని ఈ లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుంటే అర్థమవుతూ ఉంటుంది. మనము ఉపవాసము చేస్తున్నప్పుడు మన కట్ల నుండి విడుదల పొందుకునే వారముగా మనము ఉండాలి. చాలాసార్లు బాహ్యమైన వాటి గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం. వ్యసనాలకు బానిసలైపోయామని శరీరాన్ని వైపుకే మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, అంతరంగములో లోపలకు వెళ్ళి బయటకు వచ్చేది మానవుని యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. Inner thing is spoiling each and every human being.
హృదయములో కుళ్ళు ఉంటుంది, హృదయములో ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి, హృదయములో పాపం ఉంటుంది, హృదయములో భయంకరమైనటువంటి జలసి, భయంకరం దేవునికి ఇష్టము లేనివి ఎన్నో విషయాల చేత మనము కట్టబడి ఉన్నట్టుగా ఈ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడలారా, ఈ కట్లు ఏం చేస్తాడంటే అపవాది అయినటువంటి సాతాను, దుర్మార్గుడైనటువంటి సాతాను మన ఆత్మలో చేర్చేస్తూ ఉంటుంది. దేవుడు మానవుని నిర్మించినప్పుడు ప్రాణము, శరీరము, ఆత్మ ఈ మూడు విషయాలతో ఆయన మానవ శరీరాన్ని నిర్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ శరీరము ఏం చేస్తుందంట? పాపము చేత నింపబడుతూ ఉంది. ఎప్పుడైతే ఈ శరీరము పాపము చేత నింపబడుతూ పాపము చేయడానికి ప్రోత్సహించబడుతూ ఉందో, అంతరంగ పురుషుడైనటువంటి దేవుడు మనలో ఉండి ఇది చేయకు, ఇది చేయకు, ఇది తప్పు అని హెచ్చరిక చేస్తూ ఉంటారు. కానీ మానవుడు ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా అంతరంగ పురుషుని యొక్క మాట వినకోకుండా శరీరం ఎలా చేస్తే, శరీరానికి ఏ ఆశ కలిగితే, నేత్రానికి ఏ ఆశ కలిగితే, మన శరీరం ఎలా కోరుకుంటే అలాగా మన ఆత్మను అణిచేస్తూ ఉంటాం. అప్పుడు ప్రాణము ఏమైపోతుందంటే శరీరమును ఒక అనుసారంలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయవలసినది ఏంటి అనంటే, దుర్మార్గుడైనటువంటి అపవాది కట్టినటువంటి కట్ల నుండి మనము విడుదల పొందాలి. మన ఆత్మలు ఏమైపోవాలా? ఉత్తేజింప చేయబడాలా. మన అంతరంగ పురుషుడైనటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరానికి మనం లోబడి ఉండాలా. చాలాసార్లు జయించటానికే మనం ఉపవాసం ఉండాలని దేవుడు పదే పదే చెప్తున్నా సరే, ఈ లోకములో నిజమైన ఉపవాసం మనం చేయకోకుండా, మన శరీరాన్ని మనం జయించడానికి ఉపవాసం చేయకోకుండా, మన ఆత్మను కట్టినటువంటి ఆ కట్ల నుండి విడుదల పొందుకోవడానికి ఉపవాసము చేయకోకుండా మనం ఏం చేస్తూ ఉంటామంట? మన యొక్క హృదయమును, మన యొక్క ఆత్మను ఆర్పేసేటువంటి స్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మొదట మనము ఉపవాసము దేనికోసము ఉండాలి అనంటే, దుర్మార్గుడు అయినటువంటి అపవాది మన ఆత్మలో కట్టినటువంటి ఆ కట్ల నుండి విడుదల పొందుకోవాలి. ఈ రోజులో చాలామంది జీవితాలు పాపంతోనే నిండిపోయినాయి, కుళ్ళుతో నిండిపోయినాయి, ద్వేషంతో నిండిపోయినాయి, అసూయతో నిండిపోయినాయి, అహంకారంతో నిండిపోయినాయి, హెచ్చైన జీవితాలతో నిండిపోయినాయి. దేవుడు వారి జీవితంలో ప్రధాన స్థానంలో లేకోకుండా ఏం చేస్తున్నారంటే ఈ లోకంలో డబ్బు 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 అని దాని వెనకాల పరిగెడుతూ ఉన్నారు. అదే నా ప్రియమైన, ఎన్ని సంవత్సరాలుగా నువ్వు పట్టబడ్డావు. ఈరోజు ఉపవాసం ఉండి మీరు ప్రార్థిస్తుండగానే దేవుడు మీ ఆత్మకు విడుదలను అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈరోజు ప్రభా, నాలో ఉన్నవి ఏంటి ప్రభా, నాలో ఏ పాపం ఉందో మనల్ని మనం ఎగ్జామిన్ చేసుకుందాం.
దుర్మార్గుడైనటువంటి అపవాది ఏ తంత్రముల చేత మనలను మరీ పట్టి పీడిస్తున్నాడో, మనము జయించలేని స్థితిలో మనం పెడుతున్నాడో, మనం ఏం చేయాలంట? జయించు వారముగా మనము ఉండాలి. జయిస్తేనే పరలోకం, జయిస్తేనే నిత్యరాజ్యం, జయిస్తేనే క్రీస్తుతో పాటు మనకున్నటువంటి సహవాసం. కాబట్టి మనము జయించు జయించు వారిగా ఉండాలన్నదే దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. ఈ రోజుల్లో చాలామంది జీవితాలను గనక మనం చూసుకున్నట్లయితే క్రీస్తును ఆహ్వానించారంటారు, కానీ క్రీస్తుకు స్థానం ఉండదు. పరిశుద్ధాత్మ దేవుని అనుసరిస్తున్నాము అంటారు, కానీ పరిశుద్ధాత్మ దేవునిని దుఃఖపరిచే విధముగా, కించపరిచే విధముగా వారి జీవితాలు ఉంటూ ఉంటాయి. భాషలు మాట్లాడుతూ ఉంటారు, ప్రవచనాత్మకమైనటువంటి వాక్కులు రిలీజ్ చేస్తూ ఉంటారు, కానీ దేవుడు ఏమి చెప్పాడో, వాక్యం ఏమి చెప్తుందో, పరిశుద్ధాత్మ దేవుడు ఏమి బోధిస్తున్నారో ఆ మాటకు లోబడకుండా వారి యొక్క సొంత మాటలను, సొంత ఆలోచనలను, సొంత ఇచ్చ వచ్చినటువంటి మాటలను కలిపేస్తూ ఏమైపోతుందంట, వారి యొక్క ఆత్మలను వారు కట్టిపడేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంపూర్ణంగా మనల్ని మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధానంలోనికి తీసుకుని రాగలుగుతామో, ఆత్మలో మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండి దీనిని మనం జయించాలని ఆశపడుతూ ఉంటామో, పరిశుద్ధాత్మ దేవుడు నిజముగా మీలో పనిచేయటం మొదలు పెడతారండి. దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా, పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకముగా మనం ఎప్పుడు కూడా ఏ అడుగు కూడా వేయలేము. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యమునే మనకు చూపిస్తూ ఉంటాడు. యేసయ్య ఏమి చెప్పారో అది మాత్రమే ఆయన చూపిస్తూ ఉంటాడు. అంతకంటే వేరేగా పరిశుద్ధాత్మ దేవుడు ఏమీ చెప్పరండి. ఈ రోజుల్లో చాలామంది వారి యొక్క సొంత ఆలోచనలు, సొంత మాటలను పరిశుద్ధాత్మ దేవుడే నాకు చెప్పాడు అని వారి ఆత్మలను మోసపుచ్చుకునేటువంటి పరిస్థితుల్లో వారు ఉంటూ ఉన్నారు. ఈ రోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర కనిపెడదాం, మనల్ని మనం పరీక్ష చేసుకుందాం, పరిశుద్ధాత్మ దేవుని అడుగుదాం, దేవా నాలో ఇంకా ఏమైనా పాపము దాచబడి ఉందా? నాలో ఇంకా ఏమైనా మీకు ఇష్టం లేనివి దాచబడి ఉన్నాయా? నేను ఇంకా దేని చేతైతే కట్టబడి ఉన్నానా ప్రభా అని మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, ఉపవాసముతో మనం మనం పరీక్షించుకున్నట్లయితే దేవుడు అద్భుతముగా విడిపించబోతున్నాడని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. From today onwards you are going to be free from all the bondages, free from the sickness, free from the devil, free from all the things whatever you are facing. నేను జయించలేకపోతున్నానండి, నేను ఉండలేకపోతున్నానండి, నేను తిట్టుకోకుండా ఉండలేకపోతున్నాను, నేను క్షమించలేకపోతున్నాను, వారు నాకు చాలా అన్యాయం చేశారు, ఇలా మనం మాట్లాడుతున్నాము అనంటే మనలో పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి లేదు అని మనం గ్రహించుకోవటమే. కాబట్టి ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, మొదట మనం ఏం చేయాలా? మన ఆత్మకు అపవాది కట్టాలని చూస్తున్నటువంటి కట్లన్నీ కూడా తెగిపోవునట్లుగా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. రెండవది మనం ఇక్కడ చూసినట్లయితే కాడిమాను మేకులు తీయుటయు. హల్లెలూయా. ఈ మేకులు దేనికి కొడతామండి? సహజంగా గోడకి కొడతాం, లేకపోతే పైకి కనపడేటట్లుగా మనం కొడుతుంటాం. ఇది మన శరీరానికి సాదృశ్యంగా కనపడుతూ ఉంది. మన శరీరంలో ఏమున్నాయండి? భయంకరమైనటువంటి మేకులు ఉన్నాయి. వ్యభిచారం అనే మేకు ఉంది, తాగుడనే మేకు ఉంది, మరి కోపం అనే ఆ యొక్క స్మోకింగ్ అనేటువంటి మేకు ఉంది. ఎన్నో ఇష్టము లేనటువంటి పనులు అనేటువంటి మేకులు మన శరీరానికి ఉన్నాయి. ఒక్కొక్క మేకు తీసేయాలి. ఈరోజు ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేయాల్సింది ఏంటో తెలుసా? రెండో విషయము, మన శరీరమును మనము జయించు వారముగా ఉండాలి. ఈ శరీరాన్ని మనం ఎప్పుడు జయిస్తామో తెలుసా? ఆత్మలో మనల్ని మనము పరిశుద్ధాత్మ శక్తి చేత ఎప్పుడైతే మనం కట్టుకుంటూ ఉంటామో అప్పుడు మనము మన శరీరాన్ని జయించగలమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రోజుల్లో చాలామంది మానవుల జీవితాలలో ఉన్నటువంటి మేకులు ఏంటి అని అంటే సనుగులు, సంశయాలే. దేవుడు చెప్పాడు, చేయలేదు, ఎందుకు చేయలేదు, దేవుని తిట్టేస్తూ ఉంటాం, దేవుని మాట్లాడేస్తూ ఉంటాం, నువ్వు చెప్పావు చేయలేదు. అవిశ్వాసమైనటువంటి మరి ఆ యొక్క మాటలు ఏం చేయాలంట? మనము జయించు వారముగా ఉండాలి. మన శరీరానికి కట్టినటువంటి ప్రతి విధమైనటువంటి పాపమును జయించు వారముగా మనము ఉండాలి. మూడో విషయాన్ని గనక మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ప్రతి కాడి విరగగొట్టబడాలి. ప్రతి కాడి, మరి అపవాది అయినటువంటి సాతాను వేసినటువంటి ప్రతి కాడిని మన ప్రాణములో నుండి మనము తీసివేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో కనుక మనం చూసుకున్నట్లయితే, నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది అని దేవుడి యొక్క మాటలు సెలవిస్తూ ఉంది. చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటారు, దేవుడు మనల్ని ఎన్నిక చేసుకుంటాడు. కానీ మనము దేవునికి ఎప్పుడు కూడా లోబడి ఉండే వారముగా మనము ఉండము. అందుకనే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నేను హృదయం అనే తలుపు బయట నిలబడి తడుతున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను వానితో అక్కడ ఉంటాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా. దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం ఏంటండి?
మన యొక్క శరీరమును, మన యొక్క ప్రాణమును, మన యొక్క ఆత్మను జయించిన వారముగా మనం ఉండటమే దేవుడు కోరుకుంటున్నటువంటి ఉపవాసము. ఈ రోజుల్లో చాలామంది ఉపవాసం ఉంటారు, వారి శరీర క్రియలు విడిచిపెట్టరు, వారి పాపపు ఆలోచనలు విడిచిపెట్టరు, వారి తలంపులు విడిచిపెట్టరు, వారి శరీరానికి పట్టినటువంటి మైలును కూడా విడిచిపెట్టరు. అదే పాపముతో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఉపవాసముండి నీ శరీరమును నువ్వు జయించటానికే ప్రార్థన పూర్వకంగా సిద్ధపడు అంటున్నాడు దేవుడు. మొదట నా రాజ్యాన్ని, నా నీతిని మీరు వెతికినట్లయితే సమస్తం మీకు నేను అనుగ్రహించేశాను అంటున్నాడు దేవుడు. జగత్తు పునాది వేయబడక మునుపే నీ కార్యాన్ని నెరవేర్చినటువంటి దేవుడు, నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చేసినటువంటి దేవుడు, నీ జీవితాన్ని బాగు చేసేసినటువంటి దేవుడు ఈరోజు ఏమంటున్నాడు తెలుసా? విశ్వాసముతో మనం ఉపవాసముండి ఏం చేయాలంట? వీటిని జయించే వారముగా మనం ఉండాలి. మూడు విషయాలు ఈరోజు ఉపవాసములో మనము జయించాలి. ఒక అంశం పెట్టుకుందాం. దేవా, ఇదిగో నాలో ఈ పాపం ఉంది ప్రభా, నేను దీన్ని జయించలేకపోతున్నాను, ప్రార్థించాలనుకుంటున్నాను కానీ నిద్ర వస్తుంది ప్రభా, వాక్యం చదవాలనుకుంటున్నాను కానీ సమయం సరిపోవడం లేదు ప్రభా, దేవా తండ్రి నేను పక్కవాడిని ద్వేషించొద్దు అనుకుంటున్నాను కానీ నేను ద్వేషించాల్సి వస్తుంది ప్రభా, నేను మోహపు చూపుతో చూడొద్దు అనుకుంటున్నాను కానీ నాకు చెడు ఆలోచనలు వస్తున్నాయి. ఇలా మనల్ని మనం one by one, one by one, when you confess yourself at the presence of the Lord, God is going to deliver you from all your bondages. ఈరోజు దేవుడు ఆ విడుదల మీకు ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఉపవాసం ఉన్నామండి, కార్యం జరగలేదు. ఉపవాసం ఉన్నామండి, అద్భుతం జరగలేదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేశానండి, దేవుడు నా ప్రార్థన వినలేదు. ఇలా రకరకాలైనటువంటి మాటలు మరి మనము వినొద్దు. ఇక నుంచి మన ఆత్మను నెక్స్ట్ ఏం చేయాలంట? శుద్ధి చేసుకోవాలి. ఎప్పుడు కూడా మన యొక్క అంతరంగ పురుషుని యొక్క మాటను మనం వినే వారముగా మనము ఉండాలి. మన బాహ్య పురుషుడు ఎప్పుడు కూడా పాపాన్ని ఆశిస్తూ ఉంటే మన అంతరంగము, మన దేవుని ఆలయమైనటువంటి మన యొక్క ఆత్మలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మనము సరిచేస్తూనే ఉంటాడు. కాబట్టి ఈరోజు మన ఆత్మలో శుద్ధిని కలిగిన వారముగా ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఏమంటాడు? అనుదినము అనుదినము వాక్యం అనేటువంటి ఉదక స్నానము చేత మన ఆత్మలను మన దేహములను శుభ్రపరుచుకునే వారముగా మనము ఉండాలి. మూడో విషయాన్ని మనం చూస్తే మన ప్రాణమును మనము జయించే వారముగా మనము ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభువారు నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. నేను లైవ్లో కూడా చాలాసార్లు చెప్పాను, లెంట్కి మరి గుడ్ ఫ్రైడేకి యేసు ప్రభువారి ఫార్టీ డేస్ ఫాస్టింగ్కి అస్సలు సంబంధం ఉండదే ఉండదు. యేసు ప్రభువారు ఎందుకు ఆయన ఫార్టీ డేస్ ఫాస్టింగ్ చేశారు అని అంటే, ఏ పాపమైతే మానవుని జీవితంలోనికి వచ్చిందో, ఏ నేత్రాశ, ఏ శరీరాశ, ఏ జీవపు డంబమైతే అవ్వను పాపములోనికి పడవేసిందో, మానవుని పాపంలోనికి పడవేసిందో, ఆ మూడిటినే మొదట జయించటానికి ఆయన నలభై దినములు ఉపవాసం ఉన్నట్లుగా మనము లేఖనాలలో చూడగలం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి పురుషుడైనటువంటి ఆదాము, మొదటి ఆదాము ఏ పాపము చేతైతే పట్టబడ్డాడో, ఏ నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము చేతైతే తన జీవితాన్ని, మన యొక్క నిత్యత్వాన్ని, మహిమను కోల్పోయి ఉన్నాడో, కోల్పోయినటువంటి ఆ మహిమను, కోల్పోయినటువంటి ఆ నిత్యత్వాన్ని, కోల్పోయినటువంటి తండ్రితో సహవాసాన్ని మరలా తిరిగి మానవుడికి అనుగ్రహించడానికి కడపటి ఆదామైనటువంటి యేసు ప్రభువారు శరీరాన్ని ధరించుకొని జయించినటువంటి మూడు విషయాలే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము. అయితే ఇందులో చాలా ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా అండి? ఎలా విడుదల పొందుకున్నారు, ఎలా మనము విడుదల పొందుకోగలము అని ఈ యొక్క భాగముని గనక మనం చూసుకున్నట్లయితే, వాక్యము చేత దేవుడు మాట్లాడినట్టుగా, వాక్కు చేత యేసు ప్రభువారు ఈ మూడిటిని జయించినట్టుగా, అపవాది కట్టినటువంటి ఆ కట్ల నుండి విడుదల పొందుకున్నట్లుగా మనకు ఆయన నేర్పిస్తూ ఉన్నారు. ప్రతి క్రైస్తవునికి ఒకడే ఒక రోల్ మోడల్ ఉన్నారు, వారే యేసు ప్రభువారు. ఆయన శరీరాన్ని ధరించుకొని భూమి మీదకు రావటానికి గల కారణం ఏంటి అనంటే, మానవుడు కోల్పోయినటువంటి ఆ మహిమను, మానవుడు కోల్పోయినటువంటి తండ్రితో సహవాసాన్ని తిరిగి ఇవ్వటానికే. కానీ ఈ రోజులో అపవాది అయినటువంటి సాతాను ఏం చేశాడంట? దుర్మార్గుడైనటువంటి సాతాను కట్ట కట్ మన యొక్క కట్ల చేత మనల్ని కట్టేసేసి, కాడి మాను మేకుల చేత మన శరీరాన్ని నలగగొట్టేసేసి ఈరోజు మనం దేవుని సన్నిధానంను అనుభవించలేని పరిస్థితిలో ఉన్నాం. నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న మీరు ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే దేవుడు మన నుండి ఆశించేటువంటి ఒకటే ఒక విషయం ఏంటంటే జయించటం. మనము జయించాలి. యేసు ప్రభువారు మరి అపవాది కట్టిన ప్రతి కట్లను వాక్యము చేత ఎలా అయితే జయించారో ఈరోజు మనం కూడా జయించే వారముగా ఉండాలి అన్నది దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, the three things today we have to set right is that our body, our soul and our spirit. ఈ మూడు కూడా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఇవి దేవునికి అసహ్యమైనవి, దేవుని రాజ్యము నుండి మనల్ని దూరం చేస్తున్నవి, దేవుని మహిమ నుండి మనల్ని దూరం చేస్తున్నవి, దుర్మార్గుడైనటువంటి అపవాది జీవితములో నుండి పుట్టుకొచ్చినవి ఇవన్నీ కూడా. ఒకవేళ మీలో నేత్రాశ ఉందా, మీరు అపవాది సంబంధులే అని దేవుని వాక్యం చెప్తుంది. ఏం చెప్పట్లేదండి, దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మీరు ఒకవేళ శరీరాశను కలిగి ఉన్నారా, దే మీరు అపవాది సంబంధులే. మీరు ఒకవేళ జీవపు డంబం నేను అనే అహాన్ని కలిగి ఉన్నామా? చాలాసార్లు ఎవరైనా పొగడంగానే నేను నేను గ్రేట్, నేను great. No my dear brother and sister, nothing, we are useless. మనము కృప చేతనే, కేవలము కృప వలన ఉచితముగా రక్షించబడిన వారమై ఉన్నాం. There is no we at all, there is no I at all. It is Jesus who is going to honour you, lift you up. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఉపవాసం ఉన్నా లేకపోయినా వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ శరీరానికి నువ్వు బానిసగా ఉన్నావా? ఒకవేళ నీ ఆత్మ దుర్మార్గుడైనటువంటి అపవాది కట్టిన కట్లకు నువ్వు బందీగా ఉన్నావా? లేకపోతే దేవుని యొక్క కాడిని మోయకోకుండా లోకం యొక్క కాడిని నువ్వు మోస్తున్నావా? నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఒకవేళ నిన్ను నువ్వు పరీక్ష చేసుకున్నట్లయితే ప్రభు ఈరోజు నిన్ను నింపబోతున్నాడు. ఈరోజు సమృద్ధిగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కృప చేత ఆయన నింపబోతున్నాడు. తన యొక్క మహిమ చేత ఆయన మిమ్మల్ని నింపబోతున్నాడు. నెక్స్ట్ నెల కల్లా మీరు ఇలా ఉపవాసం ముగించే లోపు ఇలా ఈ రోజు నుంచి తీర్మానం చేసుకోండి. నాకు ఈ లోకం అవసరం లే, ఈ లోకపు కాడి నాకు అవసరం లే, నేను దేవుని కాడినే మోస్తాను, నాకు దేవుడే కావాలని ఒక నిర్ణయం తీసుకోండి. మీరు అనేకులకు ఆశీర్వాదకరముగా మరి మీరు మారిపోతున్నారు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మనమందరం కూడా కళ్ళు మూసుకొని మన హృదయం ఒక్కసారి పరీక్ష చేసుకుందాం. ఒకవేళ గనక మనలో చీకటి కార్యాలుంటే సాతాను యొక్క బిలమే, సాక సాతాను యొక్క స్థావరమే చీకటి. కాబట్టి మనలో వచ్చి కూర్చుంటాడు. ఈరోజు అది దానికి తావివ్వద్దు. మనం యేసు ప్రభు వారు నలభై దినములు ఎలా అయితే ఉపవాసం ఉండి ఈ యొక్క నేత్రాశను, శరీరాశను, జీవపు డంబాన్ని, ఈ యొక్క శరీరాన్ని, ఆత్మను, ప్రాణమును జయించి ఉన్నారు. ప్రతి కాడిని విరగగొట్టి ఉన్నారు. ప్రతి కట్లను బంధించి తెంచివేసి ఉన్నారు. ఈరోజు మనము కూడా ఈ ఉపవాసము ద్వారా మనల్ని మనం జయించుకుందాం. Hallelujah. Thank you Jesus. Come on my dear brother and sister. Maybe ఇదే ఆఖరి దినమేమో, ఇదే ఆఖరి క్షణమేమో మనకు తెలియదు. Come on, rectify your mistakes. Come on to Jesus. God is going to anoint you. God is going to heal you. God is going to uplift you, my dear brother and sister. Hallelujah. Thank you, Lord Jesus, Lord. Thank you, Master. Thank you, Master. Thank you, Jesus. Yes, Holy Spirit God. Yes, Lord. Thank you. మీరు మీ యొక్క సన్నిధిని బట్టి మీకు వందనాలయ్యా. మీ యొక్క ప్రసన్నతను బట్టి మీకు వందనాలయ్యా. మీరు నడిపిస్తున్న విధానమును బట్టి you are touching everyone, Father. దేవతని మరి ప్రభు వారి పాపములు, వారి యొక్క అయాతని అవిధేయతను ఒప్పుకుంటుండగా మీరు తండ్రి వారిని దర్శిస్తున్నారు ప్రభు. Thank you.
జీసస్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడైన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు ప్రభా. ఈరోజు నాయన ఉపవాసం ఉన్నటువంటి మేము అయ్యా తండ్రి, మేము నేత్రాశ, శరీరాశ, జీవపు డంబమును ప్రభా, దుర్మార్గుడైనటువంటి అపవాది కట్టిన కట్లను, కాడి మాను మేకులు ప్రభా తండ్రి అయ్యా నలగగొట్టబడుతున్నటువంటి మా జీవితాలను మీ సన్నిధానంలో ప్రభా దేవాతని నలగ కొట్టుకుంటూ అయ్యా మేము ప్రభా పరిశుద్ధులముగా జీవించడానికి మీరు మాకు కృపను చూపించండి. ఈ వాక్యము ద్వారా మమ్మల్ని మేము బలపరుచుకుంటూ కృపలో భద్రపరిచి నడిపించి సహాయం దయచేయమని, మీ శక్తి, మీ కృప, మీ క్షేమము మా మీద కుమ్మరించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. మీరు ప్రతి ఆదివారం లైవ్ కార్యక్రమం ద్వారా మరి అనేకమైనటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తూ ఉన్నారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మీకు తప్పకుండా విడుదలను అనుగ్రహిస్తారు. నమ్మి విశ్వాసం ఉంచినట్లయితే నిత్య జీవాన్ని మీరు పొందుకుంటారు. We are in the last days. We are very near to the rapture. ప్రభు రాకడి కొరకు మనందరూ మనము సిద్ధపరచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సహోదరి సహోదరుడా, దేశం యొక్క పరిస్థితులు మారిపోతున్నాయి, దేశం యొక్క స్థితిగతులు మారిపోతున్నాయి. క్రీస్తు రాకడకు మనం చాలా సమీపముగా ఉంటున్నాం. కాబట్టి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. మనం ఈ లోకమును కాదు, దేవుని రాజ్యాన్ని మనం వెతికే వారంగా ఉందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.
నా స్తుతులపై ఆసీనుడా, నా జీవితానికి ఆధారమా.
ఆమేన్.
నా స్తుతులపై ఆసీనుడా, నా జీవితానికి ఆధారమా. స్తుతులందుకో నా యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా. ఉన్నత మహిమలో నివసించువాడా, ఉన్నత మహిమలో నివసించువాడా.